హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇవాళ ratha saptami శుభాకాంక్షలు మీ అందరికీ. arasavelli సూర్యనారాయణ స్వామి ఆలయంలో ratha saptami ఉత్సవాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి తరలి వచ్చి స్వామివారి దర్శనం కోసం గంటల తరబడి క్యూ లైన్లలో వేచి ఉన్నారట. ఉన్నవారు ప్రారంభంగా సో ఉత్సవాలు ప్రారంభంగా నిర్వహించిన క్షీరాభిషేకం సేవ వైభవంగా జరిగిందనే వార్త వస్తుంది. సో ఈరోజు అరసవెల్లిలో చాలా బిజీగా ఉంటుంది. భక్తులందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏ టెంపుల్ పోయినా ఈ తొక్కిసలాటలు ఇవి జరుగుతున్నాయి. సో జాగ్రత్తగా ఉండాలి భక్తులు. ఉత్సవాలు సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయిందట. దర్శనం కోసం ఎక్కువసేపు వేచి ఉండాల్సి రావడంతో భక్తుల మధ్య స్వల్ప తోపులాట చోటు చేసుకుందట. రంగంలోకి దిగిన పోలీసులు, <clears throat> ఆలయ సిబ్బంది పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఇప్పుడే చెప్తున్నాను నేను. సో అక్కడ arasavelli దేవాలయంలో కూడా ఆ తోపులాట అవి జరుగుతుందట. కొంచెం మిత్రులారా జాగ్రత్తగా ఉండండి భక్తులందరూ. ఎందుకంటే ఈ తోపులాటలు మనం చూస్తూనే ఉన్నాం, ఎంత గందరగోళానికి దారితీస్తున్నాయి. ఉత్సవాల కోసం ప్రత్యేకంగా జారీ చేసిన ఎంట్రీ పాసులు, <clears throat> slot పాసులపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పేరుకే పాసులు ఇస్తున్నారు కానీ లోపలికి అనుమతించడం లేదు. సో <clears throat> కనీసం దర్శనం కూడా సరిగా కనిపించడం లేదు అంటూ భక్తులు అసంతృప్తి వ్యక్తం చేశారు. సో ప్రభుత్వం ఆలోచించాలి, ఇవాళ ప్రత్యేకమైన రోజు కదా. సో భక్తుల రద్దీ కారణంగా క్రమ పద్ధతిలో దర్శనం కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఆలయ అధికారులు తెలియజేశారు. పోలీసులతో సంబంధం ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నామని, భక్తులు సహకరించాలని వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. సో ratha saptami సందర్భంగా సూర్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, సేవలు నిర్వహించబడుతున్నాయి. రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు తరలివచ్చి స్వామివారి దర్శనం పొందుతున్నారు. jai suryanarayana.